కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పటవల గ్రామం పైడా ఫార్మసీ ఇంజనీరింగ్ కాలేజీలో వరల్డ్ ఫోరెన్సిక్ సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్, సిఐ చైతన్య కృష్ణ విచ్చేశారు. సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది? ఈ కార్యక్రమంలో పైడా సత్య శ్రీరామ్, నిత్య శ్రీరామ్, డాక్టర్ వీరభద్రరావు, సురేష్, పిపి సూర్యప్రకాష్, కోరంగి ఎస్ఐ ఏ సత్యనారాయణ రెడ్డి పాల్గొనడం జరిగింది.
We are sharing all these cyber related issues, new trends in crime. అది కూడా we are ఒకసారి విజిట్ చేసి, if you want to follow, follow it, because lot of awareness also we are creating there. So SP Kakinada district, you can check that.
నా పేరు శ్రీవర్షిని. నేను ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ గా వర్క్ చేస్తున్నాను పైడా కాలేజ్ లో. సో ఈ రోజు 2025 World Forensic Science Day సందర్భంగా మేము పైడా కాలేజ్ లో ఫోరెన్సిక్ స్టూడెంట్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేస్తున్నారు. సో దానికి చీఫ్ గెస్ట్ గా assistant superintendent of police కాకినాడ ASP గారు అండ్ అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చైతన్య కృష్ణ గారు వచ్చారు. So cyber security and forensic and also అసలు క్రైమ్స్ అంటే ఏంటి, అసలు ఫోరెన్సిక్ సైన్స్ ఇంపార్టెన్స్ ఏంటి అండ్ బయట ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, ప్రతిదీ బాగా అందరికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు నా
నమస్తే, నా పేరు అభిషేక్ దాసి. నేను కరెంట్లీ థర్డ్ ఇయర్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను ఫారెన్సిక్స్ మీద పైడా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో. ఈ రోజు వరల్డ్ ఫారెన్సిక్ డే సందర్భంగా మాకు చీఫ్ గెస్ట్ గా ఏఎస్పి గారు పటేల్ మనీష్ దేవరాజ్ గారు అయితే మాకు వచ్చారు. సో ఆయన మా అందరికి మంచి వాల్యుబుల్ వర్డ్స్ తో పాటు డిజిటల్ అరెస్ట్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ ని, లైక్ ఇప్పుడు కరెంట్లీ మన సొసైటీలో జరుగుతున్న డిజిటల్ ఫ్రాడ్స్ గురించి అయితే మాకు అవగాహన.